Welcome to special analysis. నేను రమా మండవ. ఈరోజు అనాలిసిస్లో భాగంగా మనం తీసుకోబోతున్న టాపిక్ ఏంటంటే, ఈరోజు అనాలిసిస్కి నేను ఒక టైటిల్ పెడతాం జరిగింది. ఆ టైటిల్ మీరు చూసినట్లయితే anil kumar yadav, మాజీ మంత్రి anil kumar yadav లోకేష్కు రిటర్న్ గిఫ్ట్ ఇస్తాట అని చెప్పేసి నేను టైటిల్ పెట్టాను. దాని కంటిన్యూషన్గా రిటర్న్ గిఫ్ట్ ఇచ్చే ముందు ఒకసారి కేసీఆర్ని కూడా కలవండి అని చెప్పేసి ఇంకో టైటిల్ పెడతాం జరిగింది. ఆ అంశం గురించి ఈరోజు మనం డిస్కస్ చేద్దాం. లేటెస్ట్గా రాష్ట్రంలో జరిగిన కీలక పరిణామాలు ఏంటో మనకు తెలుసు. ఏదైతే కల్తీ లడ్డు వ్యవహారం, తిరుమల కల్తీ నెయ్యి వ్యవహారంలో లడ్డుని కంటామినేట్ చేస్తానన్న వ్యవహారం ఏ స్థాయిలో చర్చనీయాంశమైందో మనకు తెలుసు. సిట్ ఏదైతే నెల్లూరు కోర్టులో ఛార్జ్షీట్ సబ్మిట్ చేసిన తర్వాత అందులో యానిమల్ ఫ్యాట్ లేదు కానీ బట్ పూర్తి స్థాయిలో అది కెమికల్స్తో నిండిపోయిన లడ్డు అని తేల్చి చెప్పేసిన తర్వాత, అసలు నెయ్యే కాదు అని తేల్చి చెప్పిన తర్వాత మరొకసారి రాష్ట్రంలో అలజడైంది. సో యానిమల్ ఫ్యాట్ లేదు అనే అంశాన్ని ఒక్కదాన్ని మాత్రమే వైఎస్ఆర్సీపీ తీసుకుంటుంది కానీ ఆ రూపంలో తమ బోలేబాబా డైరీని వద్దన్న బోలేబాబా డైరీని ఇంట్రడ్యూస్ చేయడం కానీ, మళ్ళీ తీసుకొచ్చి మూసేసిన హర్ష డైరీని పట్టుకొని రావడం కానీ, ఆ బోలేబాబా డైరీని అడ్డం పెట్టుకొని ఏఆర్ డైరీ దగ్గర నుంచి వైష్ణవి డైరీ దాకా అందరినీ అప్రోచ్ అవ్వడం కానీ, పామాయిల్లో తీసుకొచ్చి కెమికల్స్ అన్ని మిక్స్ చేసి లడ్డు రూపంలో మన మొహాన్ని వేయడం కానీ ఆ నెయ్యిని, సో ఇవన్నీ కూడా మర్చిపోయారు. అంటే దగ్గర దగ్గర ఒక 300 కోట్ల అక్రమం జరిగింది దానిలో, ఆ లడ్డు వేదిక, తిరుమల లడ్డు వేదిక. దాన్ని మర్చిపోయేసి ఈరోజు కేవలం ఎఫ్సిఎల్ రిపోర్ట్ని చంద్రబాబు నాయుడు గుజరాత్ ల్యాబ్లో అది చేయించడం జరిగింది. శాంపిల్ టెస్ట్ చేస్తే అది కేంద్ర ప్రభుత్వ గుర్తింపు సంస్థ, అది గుర్తింపు కూడా పొందిన సంస్థ. అక్కడి నుంచి వచ్చిన రిపోర్ట్ పట్టుకొని చంద్రబాబు నాయుడు మాట్లాడారు. ఆయన మాట్లాడిన దాంట్లో భూతేం లేదు, లైక్ యానిమల్ ఫ్యాట్ కూడా ఉన్నట్టు కనిపిస్తూ ఉంది అని చెప్పారు ఆయన. అదొక్కడ మాత్రమే పట్టుకుంది ఈ రోజున వైఎస్ఆర్సీపీ. జంతు కొవ్వు ఉందన్నారు, జంతు కొవ్వు లేదు అని చెప్పి. కానీ ఇక్కడ మరి కెమికల్స్ మొత్తం పోసేశారన్న అది ఎక్కడ పోతుంది, అది మాత్రం వైఎస్ఆర్సీపీ మాట్లాడట్లేదు. మసిబూసి మారేడుగాయ చేసే ప్రయత్నం జరుగుతూ ఉంది. ఈ క్రమంలోనే తిరుమల లడ్డూలో కల్తీ జరిగిన మాట వాస్తవమే అని చెప్పేసి చాలా చోట్ల వైఎస్ఆర్సీపీకి వ్యతిరేకంగా ఫ్లెక్సీలు పెట్టారు రాష్ట్రంలో, గుంటూరు, పల్నాడు చాలా చోట్ల. మహాపాపం జరిగింది, ఆ మహాపాపానికి ప్రాయశ్చిత్తం జరగాల్సిందే అని చెప్పి ఫ్లెక్సీలు పెట్టారు. ఈ క్రమంలోనే జగన్మోహన్ రెడ్డి కొన్ని ర్యాలీలకి పిలుపునిచ్చారు, దీన్ని ఖండించండి, ఫస్ట్ నుంచి మన మీద నెగిటివ్ క్యాంపైన్ చేశారని చెప్పేసి ర్యాలీలకు పిలుపునిస్తే ambati rambabu ఆ ర్యాలీని చేసే ప్రయత్నం చేయడం, ఆ ఫ్లెక్సీలని తొలగించే ప్రయత్నం చేయడం, టీడీపీ క్యాడర్ అడ్డుకోవడం. ఈ క్రమంలోనే చంద్రబాబు నాయుడిని, ఆయన ఫ్యామిలీని, ఆయన తల్లిదండ్రులను కూడా తన నోటికి వచ్చిన బూతులు మాట్లాడడం మనకు తెలుసు. తర్వాత నిజంగానే ఒక ఎమోషన్లో టీడీపీ క్యాడర్ ఒక ఉద్రేకంలో, జగన్మోహన్ రెడ్డి భాషలో చెప్పాలంటే వాళ్ళకు కూడా బీపీ వచ్చింది. సో వాళ్ళు ambati rambabu ఇంటిని ధ్వంసం చేసే ప్రయత్నం చేశారు, ఆయన ఇల్లు తగలబెట్టే ప్రయత్నం జరిగింది, ఆయన ఆస్తులు అదే I mean it ఆయన వెహికల్స్ కూడా ధ్వంసం అయ్యాయి. సో ఈ క్రమంలో పోలీసులు ఆయన్ని అరెస్ట్ చేయడం జరిగింది. ప్రజెంట్ రిమాండ్లో ఉన్నారు. ఆయన కోర్టుకు వెళ్ళే పరిస్థితులు కూడా లేదు ఆయన పరిస్థితి. అలా వాళ్ళ వైఫ్ హౌస్ మోషన్ పెట్టేసి వేసినప్పటికీ కోర్టులో కూడా అంత యూజ్ లేదనుకోవాలి. ఈరోజు ambati rambabu అయితే మాత్రం జడ్జి ముందు కన్నీళ్ళు పెట్టుకున్న రిజల్ట్ అయితే మాత్రం ఆయన రిమాండే ఉంది. అలాంటి పరిస్థితుల్లో ఈ రోజున అటు అదే సమయంలో ఈ అంబటి ఎపిసోడ్ ఒక కొలిక్కి వస్తున్న సమయంలో జోగి రమేష్ ఇంటి మీద కొంతమంది టీడీపీ క్యాడర్ పెట్రోల్ బాంబులు వేశారు అన్న వార్త కూడా వచ్చింది. ఈ క్రమంలోనే జోగి రమేష్ మీడియా ముందుకు వచ్చి నన్ను చంపేస్తారా, నాకు థ్రెట్ ఉంది, నన్ను మర్డర్ చేయాలని ప్లాన్ చేశారు లోకేష్ చంద్రబాబు నాయుడు అంటూ గగ్గోలు పెట్టారు. వాళ్ళ వైఫ్ కూడా గగ్గోలు పెట్టింది, ఆయన మీద కూడా కేసు ఫైల్ అయినట్టుంది. ఎందుకంటే అంతకంటే ముందు రోజే ఇదే అంశానికి సంబంధించి నిరసన యాత్రలు చేస్తూ కూడా లోకేష్ని చంద్రబాబు నాయుడిని చాలా దారుణమైన మాటతో మాట్లాడారు. ఆయన చిప్పు దొబ్బింది, అట్లాంటి పిచ్చి కోతలు కారు కోతలు కూశాడు జోగి రమేష్. అంతేకాదు, జైలు నుంచి రిలీజ్ అయిన రోజునే చంద్రబాబు నాయుడుకు లోకేష్కు ఆయన ఒక మాట, ఒక సవాల్ చేశాడు. ఆయన మీకు ఫ్యామిలీలు ఉన్నాయి జాగ్రత్త అని చెప్పారు. యాక్చువల్ ఇది ఈ మాట పెద్దది కదా, అంటే ఏం చేస్తారు వాళ్ళ ఫ్యామిలీని? జోగి రమేష్ మాజీ మంత్రి అయిన అంత మాత్రం ఏదైనా చేయొచ్చా? చంద్రబాబు నాయుడు ఇంటి మీదకి వెళ్ళినంత ఈజీగా ఉంటుంది అనుకున్నాడా ఏం చేయటమైనా సరే. మొత్తానికైతే మాత్రం ఆ మాటలు మాట్లాడిన తర్వాత టీడీపీ క్యాడర్ ఆ కోపం, ఆ ఉద్రేకం ఏదైతే ఉందో జోగి రమేష్ ఇంటి మీదకి కూడా వెళ్ళారు. అయితే ఇది కూడా ఒక ప్లాన్ ప్రకారం జరిగిందన్న ఒక ప్రచారం అయితే ఉంది. పోలీసులే దాన్ని నిగ్గుతేల్చాలి పూర్తి స్థాయిలో. అయితే చంద్రబాబు వన్స్ ఇన్వాల్వ్ అయిన తర్వాత చంద్రబాబు నాయుడు దానిలో టీడీపీ క్యాడర్ కొంతమంది ఉంటే వాళ్ళ మీద కూడా కేసులు పెట్టే ప్రయత్నం జరిగింది. ఇది నిజంగా ఒక ప్రపంచం ఇంతే, ఎవరైతే బాధితులు ఉన్నారో వాళ్ళ మీదే కేసులు పెట్టే ప్రయత్నం జరిగింది ప్రభుత్వం వైపు నుంచి. సో అది అలా పెడితే ఈ క్రమంలోనే అటు మాజీ మంత్రి anil kumar yadav మొన్నటి ఎన్నికల్లో ఓడిపోయిన తర్వాత anil kumar yadav ఎక్కడా కూడా యాక్టివ్గా లేరు. మధ్యలో జగన్మోహన్ రెడ్డి పిలిస్తే మధ్యలో వచ్చి కలిసి ఏదో హడావిడిగా మాట్లాడారు. కానీ ఎక్కడా anil kumar yadav వాయిస్ మనకి కనిపించదు, వినిపించదు నెల్లూరు జిల్లాలో. వాళ్ళ సొంత బాబాయే అనిల్ కుమార్ యాదవ్ని అనవసరంగా రాజకీయాల్లోకి తీసుకొచ్చి తప్పు చేశానంటూ మాట్లాడుతూ ఉన్నారు. అలాంటి anil kumar yadav ఈరోజు జోగి రమేష్ ఇంటికి వెళ్ళారు, ఆయన పరామర్శించారు, వాళ్ళ కుటుంబ సభ్యులను పరామర్శించడం జరిగింది. ఓకే, ప్రభుత్వం ఇట్లా చేసింది, టీడీపీ క్యాడర్ వచ్చి మా మీద పడింది, మమ్మల్ని థ్రెటిన్ చేస్తున్నారని ఆయన రెండు విమర్శలు చేసి కామ్గా వెళ్ళిపోయి జోగి రమేష్కి మద్దతు ప్రకటించుంటే బాగుండేది. కానీ అట్లా ప్రకటించుంటే ఆయన anil kumar yadav కాడు. ఎప్పుడూ కూడా ఓవర్ యాక్షన్ కేర్ ఆఫ్ అడ్రస్గా చేస్తూ ఉంటారు anil kumar yadav. దానిలో భాగంగానే ఒక మాట మాట్లాడాను. నాకు ఈరోజు నిజంగానే బైట్ ఆఫ్ the day అనుకొని వెయ్యాలి అసలు దీన్ని. ఈరోజు ఇలాగే చేస్తా పోతే ప్రభుత్వం మమ్మల్ని తొక్కేస్తూ ఉంటే లోకేష్కి నేను రిటర్న్ గిఫ్ట్ ఇవ్వబోతున్నాం మేము త్వరలోనే అని చెప్పేసి ఆయన ఒక మాట మాట్లాడారు. రిటర్న్ గిఫ్ట్ అన్న తర్వాత ఎవరికైనా టక్కున ఎవరు గుర్తొస్తారు? కేసీఆర్ గుర్తొస్తారు. అందుకే నేను పెట్టిన టైటిల్ కూడా అదే, రిటర్న్ గిఫ్ట్ అన్న తర్వాత రిటర్న్ గిఫ్ట్ ఇచ్చే ముందు ఒకసారి కేసీఆర్ని కలవని చెప్పి నేను టైటిల్లో కూడా పెడతాం జరిగింది. ఈరోజు చంద్రబాబు నాయుడు తెలంగాణ నుంచి ఆయన పదే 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 ఏదో ఒక విధంగా కేసీఆర్ దూరం చేసిన తర్వాత రాష్ట్ర విభజన అనంతరం తెలంగాణకు కేసీఆర్ సీఎం అయితే చంద్రబాబు నాయుడు ఏపీకి సీఎం అయ్యారు. ఆ రోజు ఒక ఓటుకు నోటు దగ్గర నుంచి 2018 ముందస్తు ఎన్నికల్లో చంద్రబాబు నాయుడు ఆ రోజు కాంగ్రెస్తో పొత్తులు పెట్టుకుంటే దాన్ని కూడా టార్గెట్ చేసే ప్రయత్నం చేశారు కేసీఆర్. 2018 ముందస్తు ఎన్నికల్లో రెండోసారి కేసీఆర్ అధికారంలోకి వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడికి రిటర్న్ గిఫ్ట్ పేరుతో ఆయన హడావిడి చేయడం జరిగింది. ఈ క్రమంలోనే బీజేపీ కూడా ఆయనకు సపోర్ట్ చేసింది. జగన్మోహన్ రెడ్డితో చేతులు కలిపి 151 సీట్లు జగన్మోహన్ రెడ్డికి రావడంలో వీళ్ళందరూ కూడా కీలక పాత్ర పోషించారు. ఆ రిటర్న్ గిఫ్ట్ అనే ఒక డైలాగ్ని పాపులర్ చేసిన ఘనత మాత్రం కేసీఆర్కే దక్కుతుంది.
ఆఖరికి చంద్రబాబు నాయుడిని ఓడించేందుకు తన క్యాబినెట్లో ఉన్న మంత్రులను కూడా ఏపీకి పంపడం జరిగింది. పదే పదే చంద్రబాబు నాయుడిని హ్యూమిలేట్ చేస్తూ మాట్లాడేవాళ్ళు. The dirtiest politician of India అంటూ కూడా పదే పదే మాట్లాడేవాళ్ళు. సో అలా రిటర్న్ గిఫ్ట్ అనే పదాన్ని చాలా హైలైట్ చేస్తూ వచ్చేవాళ్ళు. ప్రతి ప్రెస్ మీట్లో ఆ మాట వినిపించేది, చంద్రబాబు నాయుడికి రిటర్న్ గిఫ్ట్ ఇస్తా, రిటర్న్ గిఫ్ట్ ఇస్తా, నన్ను ఓడించడానికి కాంగ్రెస్లో చేతులు కలిపి ప్రయత్నం చేశాడు కాబట్టి నేను ఆయనకి రిటర్న్ గిఫ్ట్ ఇస్తా అంటూ మాట్లాడేవాళ్ళు. సో అలా 23 సీట్లకే ఆ రోజు టీడీపీ పరిమితమైంది. సో జగన్మోహన్ రెడ్డికి అయితే మంచి గిఫ్ట్ ఇచ్చారు. అయితే ఇది టీడీపీ శ్రేణులను చాలా హ్యూమిలేట్ చేసింది. ఇది ఆ ఇంటెన్స్ ఏదైతే ఉందో అది క్యారీ ఫార్వర్డ్ అవుతూనే వచ్చింది కేసీఆర్ మీద. ఆ తర్వాత టీడీఎల్పీ 5 గెలిస్తే ఎమ్మెల్యేలు వాళ్ళు కూడా విలీనం, టీడీఎల్పీని తీసుకొచ్చి టీఆర్ఎస్పీలో విలీనం చేసుకున్నారు కేసీఆర్. సో ఇలాంటి దారుణాలు ఎన్నో చేశారు ఆయన. ఆ దారుణాలు అన్నిటి ఫలితమే మొన్న మనం చూస్తే అసెంబ్లీ ఎన్నికల్లో పూర్తిగా డౌన్ఫాల్ కావడం బీఆర్ఎస్. ఈరోజు కనీసం కేసీఆర్కి ముఖం చూపించడానికి లేదు జనం బయటికి. పార్లమెంట్ ఎన్నికల్లో జీరోకి పడిపోయారు. ఆ తర్వాత లాస్య చనిపోయిన తర్వాత కంటోన్మెంట్ సీట్కి, మొన్న మాగంటి గోపీనాథ్ చనిపోతే జూబ్లీ హిల్స్ సీట్కి ఎన్నికలు వస్తే ఉప ఎన్నికలు, ఆ 2 సీట్లు బీఆర్ఎస్వే. కానీ ఈరోజు అవి కూడా వెళ్ళి కాంగ్రెస్ ఖాతాలో పడ్డాయి. చంద్రబాబు నాయుడు అరెస్ట్ని హ్యూమిలేట్ చేస్తే, ఆ అరెస్ట్ని ఎగతాళి చేస్తే అవన్నీ కూడా మొత్తం క్యాడర్లో కసిపెంచాయి. ఆ క్యాడర్ మొత్తం టువర్డ్స్ టు రేవంత్ రెడ్డి వైపు ర్యాలీ అయ్యి ఈరోజు ఆయన సీఎంగా ఉన్నారు. అయినా సరే ఇంకా రిటర్న్ గిఫ్ట్ పేరుతో హడావుడి చేయాలని చూస్తే దానికి ఏ స్థాయిలో బుద్ధి చెప్పాలో టీడీపీ శ్రేణులు ఆ స్థాయిలో బుద్ధి చెప్పారు. ఇంకొకసారి జన్మలో కేసీఆర్ నోటి వెంట రిటర్న్ గిఫ్ట్ అనే పదం రాకుండా చేసింది TDP cadre, Telangana TDP cadre especially. So అలాంటిది రెండు రాష్ట్రాల్లో మొత్తం కూడా ఏకతాటిపైకి తీసుకొచ్చిన ఘనత మాత్రం కేసీఆర్కి జగన్మోహన్ రెడ్డికి దక్కుతుంది. టీడీపీ క్యాడర్ మొత్తాన్ని కూడా వాళ్ళందరినీ ఎలక్ట్రిఫై చేశారు వీళ్ళు వాళ్ళ డైలాగులతో. సో అలాంటి రిటర్న్ గిఫ్ట్ అనే దానికి అంత పాపులారిటీ కల్పించారు కేసీఆర్. బట్ అదే రిటర్న్ గిఫ్ట్ని ఇంకా యాడ్ ఆన్ ఎసెన్స్తో చంద్రబాబు నాయుడు ఆయనకు బౌన్స్ బ్యాక్ ఇచ్చేశారు. ఈరోజు ఆ రిటర్న్ గిఫ్ట్ పేరుతో కేసీఆర్ చేసిన హడావడే ఈరోజు ఆయన రాజకీయ జీవితానికి కూడా సమాధి అయింది. ఒకవైపు అల్లుడు పార్టీలో ఉంటాడో లేదో తెలియదు, ప్రతిరోజు తన పాతివ్రత్యాన్ని నిరూపించుకోవాలి ఆయన. ఇంకోవైపు కేటీఆర్ పెర్ఫార్మెన్స్ ఏంటి అనేది జూబ్లీ హిల్స్ ఉప ఎన్నిక రూపంతో అర్థమైంది. ఇంకోవైపు ఫార్ములా 1 కేసులో పీక లోతున మునిగిపోయి ఉన్నారు. ఫోన్ ట్యాపింగ్, కాళేశ్వరంలో సిబిఐ కేసు కేసీఆర్ పీక మీద కత్తిలాగా వేలాడుతూ ఉంది. ఇదంతా ఒక ఎత్తు అయితే సిబిఐ కేసులో ఇరుక్కొని కేసుకు జైలుకు వెళ్ళి తీహార్ జైల్లో గడిపొచ్చిన తన కూతురు ఇవాళ ఆయనకే ఎదురు తిరిగి వేరే కుంపటి పెట్టుకుంటా ఉంది వేరే పార్టీ పేరుతో. ఇంతకన్నా కేసీఆర్కి అవమానం కానీ కేసీఆర్కి ఇంకా జీవితాంతం ఒక శిక్ష కానీ ఏదైనా ఉంటుందా? ఒక్క రిటర్న్ గిఫ్ట్ పేరుతో ఆయన డైలాగ్ ఇదంతా ఆయనకి తిరిగి వచ్చింది. సో అందుకే ఈరోజు anil kumar yadav నేను చెప్తా ఉన్నా, anil kumar yadav ఎప్పుడూ కూడా అవసరమైన దానికంటే ఎక్కువ మాట్లాడుతూ ఉంటారు. ఆయన ఒక ఇరిగేషన్ మినిస్టర్గా ఉండి ఆయన అటు కౌన్సిల్ ఆ రోజు లోకేష్ ఎమ్మెల్సీగా ఉంటే పార్టీ ఓడిపోయిన పరిస్థితులు మాటకు ముందు లోకేష్ మీదకి వెళ్ళేవాడు. మాటకు ముందు అన్నెసరీగా ఏదో ఒక లాంగ్వేజ్లో మాట్లాడుతూ, సెటైరిక్గా మాట్లాడుతూ, సర్కాస్టిక్గా మాట్లాడుతూ వాళ్ళ మీద దాడికి వెళ్ళే ప్రయత్నం చేసేవాడు. సరే, ఎక్కడికక్కడ టీడీపీ ఎమ్మెల్సీలు కూడా ఆయన అడ్డుకున్నారు, అది వేరే విషయం. మీడియా ముందు కూడా అంతే మాట్లాడేవాళ్ళు. anil kumar yadav చాలా మంది కంటే వైఎస్ఆర్సీపీలో చాలా చిన్నాడు ఏజ్లో. అంతేకాదు చాలా చిన్న వయసులోనే ఎమ్మెల్యే అయ్యారు. జగన్మోహన్ రెడ్డి దగ్గర మంచి మార్కులు కొట్టేశారు. జగన్మోహన్ రెడ్డి క్యాబినెట్లో ఫస్ట్ టైమే అత్యంత కీలకమైన ఇరిగేషన్ శాఖ మినిస్టర్ అయ్యారు. ఇంతను ఏదైతే వేరే డైలాగులు మాట్లాడేంత పట్టు ఈయనకి తన శాఖ మీద ఉండదు.
పోలవరం అంటే సరిగ్గా వీళ్ళందరికీ కూడా అర్థం కూడా తెలియదు. నేను పోలవరం నిండిపోయింది, దబరాకి నిండితే ఏం చేస్తావు, నీళ్ళు ఎనికిపోతాయి కదా, పడిపోతాయి కదా అని మాట్లాడుతుంటారు ఇలాంటి వాళ్ళంతా. సో ఇలాంటి anil kumar yadav, ఆయన మీద నాకు ఒక్క విషయంలో మాత్రం గౌరవం ఉండింది. మొన్న ఆయన తీసుకెళ్ళి సంబంధం లేని నెల్లూరు అయింది, నెల్లూరు సిటీ నుంచి ఎమ్మెల్యే గతంలో, అక్కడి నుంచే మంత్రి అయ్యారు. అక్కడి నుంచి తీసుకెళ్ళి లాస్ట్ మినిట్లో నర్సరావుపేట ఎంపీగా వేస్తే చాలా చాలా రకాలుగా హ్యూమిలియేషన్ అది ఆయనకి. లాస్ట్ మినిట్లో పెట్టారు జగన్మోహన్ రెడ్డి ఆయన. అయినా జగన్మోహన్ రెడ్డి మాట జవదాటక అక్కడ పోటీ చేశారు. ఆయన పోటీ చేసే శ్రీకృష్ణదేవరాయల చేతిలో ఓడిపోవడం జరిగింది. ఓడిపోయిన తర్వాత anil kumar yadav బయటకు వచ్చి, చాలామంది ఎవరు చెప్పలేదు, ఎవరికి ధైర్యం లేదు ఇది చెప్పేందుకు. కేవలం anil kumar yadav మాత్రమే ఆ రోజు బయటకు వచ్చి మమ్మల్ని మేము రెక్టిఫై చేసుకుంటాం, ఎక్కడ తప్పు చేసామనేది మేము సవరించుకుంటాం, మా నోటి దురుసు కూడా ఈ పరిస్థితికి కారణమేమో అని చెప్పి ఆయన ఒక మాట అన్నారు ఆ రోజున. నేను anil kumar yadav గురించి చేసే ప్రతి వీడియోలో ఈ మాట చెప్తా ఉంటాను. నాకు ఆయన మీద ఉన్న గౌరవాన్ని పెంచింది ఆ మాట ఒక్కటి మాత్రం. అలాంటి anil kumar yadav మళ్ళీ ఈరోజు మళ్ళీ నేను పాత అనిల్ కుమార్నే, నేనేం మారలేదని నిరూపించుకునే ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. ఇతను ఏజ్ ఎంత, ఇతను రిటర్న్ గిఫ్ట్ ఇస్తాడంట లోకేష్. లోకేషే ఇచ్చాడు కదా మీ అందరికీ రిటర్న్ గిఫ్ట్. సో ఆ రిటర్న్ గిఫ్ట్ ఇచ్చే ముందు ఒకసారి కేసీఆర్ దగ్గరికి వెళ్ళి రిటర్న్ గిఫ్ట్ అంటే ఏంటి, అది ఎలా ఉంటుంది, అది మళ్ళీ మనకే బౌన్స్ బ్యాక్ అయితే ఎలా ఉంటుంది, దాని రిజల్ట్ ఎలా ఉంటుంది అనేది ఒకసారి కేసీఆర్ దగ్గర ఈయన పాఠాలు నేర్చుకుంటే బెటరు, పాఠాలు చెప్పించుకుంటే better.
Please share, like and subscribe R24 Telugu YouTube channel.